రేషన్ కార్డులు కావాలా మీ సేవలో ఇలా అప్లై చేసుకోండి వెళ్లేటప్పుడు ఈ ప్రూఫ్స్ తీసుకెళ్ళండి రేషన్ కార్డులను దరఖాస్తులు చేసుకోవాలని భావిస్తున్నారా గ్రేటర్ హైదరాబాద్ లో కొత్త దరఖాస్తులు తీసుకుంటున్నారు ఇటీవల దరఖాస్తుల స్వీకరణపై పలు రకరకాల ప్రకటనలు రావడంతో ప్రజలు కాస్త కంగారు పడ్డారు మీ సేవలో దరఖాస్తులు చేసుకోవాలని ప్రకటన రావడంతో ప్రజలు భారీగా అక్కడికి చేరుకుని క్యూలు కట్టారు చివరకు టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయంటూ దాన్ని ఆపేశారు వార్డు సభల్లోనే తీసుకుంటామని సీఆర్టీఓ ఫనీ రెడ్డి ఓ ప్రకటన చేశారు మళ్ళీ ఇప్పుడు టెక్నికల్ ఇష్యూస్ పరిష్కరించామని చెప్తున్నారు ఇప్పుడు మీ సేవలో కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవచ్చని ఆయన అన్నారు కొత్త పేర్ల నమోదుతో పాటు తప్పుల సవరణలు కొత్త కార్డుల కోసం అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది కొత్త కార్డులకు అప్లై చేసేవారు తమ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి ఆధార్ కార్డులతో పాటు ఇంటి కరెంటు బిల్లును తప్పనిసరిగా తీసుకెళ్లాలి ఇంతకు ముందే రేషన్ కార్డు ఉండి ఫ్యామిలీలోని వారి పేర్లను అందులో జతపరచాలనుకుంటే వారి ఆధార్ కార్డులో ఇవ్వాలి ఇప్పటికే ప్రజా పాలన లేదా ప్రజావాణిలో అప్లై చేసుకున్న వారు మళ్లీ కొత్తగా దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు రేషన్ కార్డు అప్లై కోసం సర్కార్ ఫీజును యాభై రూపాయలుగా నిర్ణయించింది ఎవరైనా అంతకంటే ఎక్కువగా తీసుకుంటే ఫిర్యాదు చేయాలని చెప్పింది ఇప్పుడు కొత్త కార్డులతో పాటు పాత కార్డుల్లో మార్పులకు కూడా దరఖాస్తులు మంది అప్లై చేసుకునే అవకాశం ఉంది